Hello friends, good morning. ఈరోజు న్యూస్ అయితే చూసుకోవచ్చు మనం ఇక్కడ ట్వంటీ ఫోర్త్ సెప్టెంబర్ రోజు మత్తులో ఉన్న యువతిపై gang rape murder. Kismatpur bridge ఘటనలో బయటపడ్డ సంచలన విషయాలు మనం ఇక్కడ న్యూస్ చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఒక యువతిని అయితే ముగ్గురు రేప్ చేసి మరీ దారుణంగా ఆమెని కట్టెలతో కొట్టి చంపడం జరిగింది. పూర్తిగా న్యూస్ అయితే ఇక్కడ చూసేద్దాం. హైదరాబాద్ రాజేంద్ర నగర్ పరిధిలో కిస్మత్పూర్ బ్రిడ్జ్ వద్ద ఈ నెల పదహైదవ తేదీన యువతి డెడ్ బాడీ దొరికిన ఘటనలో సంచలన విషయాలు బయటపడ్డాయి. కళ్ళు తాగి మత్తులో తూలుతూ వెళ్తున్న యువతిపై ఓ ఆటో డ్రైవర్ లైంగిక దాడి చేశాడు. మరో ఇద్దరు ఆటో డ్రైవర్లు ఆమెపై లైంగిక దాడి చేయడంతో దారుణంగా చిత్రహింసలు పెట్టి హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఈ ఘటన నిర్భయ ఘటన తరహాలో ఉంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే రాజేంద్ర నగర్ పోలీసులు వివరాలు తెలిపి పాతబస్తీ ప్రాంతానికి చెందిన భావిస్తున్న ముప్పై రెండేళ్ల యువతి ఈ నెల పద్నాలుగవ తేదీ P V Narasimha Rao express highway pillar number one forty దగ్గర మత్తులో తూలుతూ, అంటే కొంచెం తాగిన మత్తులో కొంచెం అటు ఇటు ఊగుతూ వెళ్ళడం గమనించిన డ్రైవర్ దుర్గారెడ్డి, ఆటో డ్రైవర్ ఆమె దగ్గరకు వచ్చి బీరు బిర్యానీ ఇప్పిస్తానని ప్రలోభ పెట్టి ఆటోలో ఎక్కించుకున్నాడు. మత్తులో ఉన్న ఆమెను నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్ళి లైంగిక దాడి చేశాడు. తర్వాత ఆరాంఘర్ వద్ద వదిలేశాడు. తర్వాత ఇది గమనించిన మరో ఆటో ఆటో డ్రైవర్ దస్తగిరి ఖాన్ ఇరవై ఆరు ఆమెను చూసి ఈ విషయం గురించి టోలీ చౌకీ చెందిన మొహమ్మద్ ఇమ్రాన్ ఇరవై ఇరవై సంవత్సరాలు అనే యువకుడికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాడు. సో వాళ్ళిద్దరు కలిసి ఆమెని అక్కడ నుండి చాలా బలవంతంగా ఆమెని తీసుకువెళ్ళి three not six pillar number దగ్గర ఆటోలోకి ఎక్కించుకొని తీసుకువెళ్ళి హత్య చేశారు. ఫస్ట్గా రేప్ చేసి తర్వాత ఆమెని కట్టెలతో కొట్టి రేప్ చేసి దాడి చేయడం వల్ల ఆమె చనిపోయింది. రెండు రోజుల తర్వాత ఈ నెల పదహైదున ఉదయం పదకొండు గంటలకు కొందరు యువతి డెడ్ బాడీని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో రాజేంద్ర నగర్ పోలీసులు వెంటనే అక్కడ చేరుకుని డెడ్ బాడీని పరిశీలించారు. యువతి డెడ్ బాడీపై బట్టలు లేకపోవడం, జననాంగాలపై సైతం తీవ్రంగా గాయాలు కనిపించడంతో రేప్ మర్డర్ జరిగినట్టుగా అనుమానించారు. కేసు నమోదు చేసి రాజేంద్ర నగర్ సిఐ అంజయ్య నేతృత్వంలో దర్యాప్తు. అయితే సీసీటీవీ ఫుటేజ్ పట్టించారు. యువతి చనిపోయిన చోట ఒక ప్లాస్టిక్ కవర్లో చిన్న డిస్పోజబుల్ డబ్బాలో కళ్ళు కనిపించింది. దీంతో ఆమె కానీ ఆమెకు చంపిన నిందితులు కానీ కళ్ళు తాగి ఉంటారని పోలీసులు అనుమానించారు. మర్డర్ ప్లేస్కి రెండు వందల మీటర్ల దూరంలో కళ్ళు కాంపౌండ్ ఉండడంతో అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ని చెక్ చేశారు. పక్కనే ఓ ప్రైవేట్ కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్న మరో సీసీ కెమెరా ఫుటేజ్ని చూశారు. దీంతో పద్నాలుగవ తేదీన కల్లు కాంపౌండ్ నుంచి ఒక ఆటో అటువైపు వెళ్ళడం కనిపించింది. ఆటో వెనుక ఒక పువ్వు గుర్తుకు పోలీసులు గమనించి దాని ఆధారంగా ఎంక్వైరీ చేయగా ఆటో గోల్కొండకు చెందిన ఓ వ్యక్తిదిగా గుర్తించారు. అతడిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా తను ఆటో కిరాయికి ఇచ్చానని చెప్పాడు. ఆ రోజు కిరాయికి తీసుకుపోయిన వ్యక్తి పేరును వెల్లడించాడు. దీంతో నిందితుడిని పట్టుకుని విచారించగా ఘటన వివరాలు బయటపడ్డాయి. కిడ్నాప్, గ్యాంగ్ రేప్, లైంగిక దాడి, మర్డర్ అభియోగాలతో ముగ్గురు నిందితులను సోమవారం అరెస్ట్ చేశామని పోలీసులు వెల్లడించారు. నిందితుల నుంచి రెండు ఆటోలు, నాలుగు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. మీరైతే చూడొచ్చు ఈ న్యూస్ అయితే. ప్రతిరోజు ఏదో ఒక దారుణం జరుగుతూనే ఉంది. ఇలా ఆడవాళ్ళకైతే రక్షణ లేకుండా పోతుంది. దీని గురించి ఏమంటారో కామెంట్ చేయండి.